ఇప్పుడు సీరత్ కమిటీ ప్రెసిడెంట్ గారు ఖాస్ करके నమస్కారములు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే మా ప్రవక్త పదిహేను వందల పదిహేను వందల సంవత్సరాలు పూర్తి అవుతుంది ఈ ఈ రోజుతో. అందుగురించి మొత్తం యావత్ ప్రపంచం ఈ ప్రోగ్రాం చేస్తుందండి. మొత్తం ప్రపంచం, ఒక్క చోట కాదండి. దానికి కారణం ఏంటంటే మొహమ్మద్ ప్రవక్త గారు మొత్తం భూమి మీద ఉన్న వారి మానవుడికి తెలియపరచడానికి వచ్చారు. అసలు ఏమిటి మానవుడు ఏ విధంగా బతకాలా, ఎలాగ జీవించాలా, ఎవరితో ఎలాగ మెసలాలా. ఆయన వచ్చేటప్పుడు చాలా దారుణాలు జరిగాయండి, మామూలు దారుణాలు కాదు. ఆడపిల్ల పుట్టితే అలాగ తీసుకుని వెళ్ళి శ్మశానంలో పుట్ పూర్తి చేసేవారండి. తర్వాత వితంతువులు ఉంటే ఆ వితంతువుల్ని ఆ మంటల్లోనే కాల్చేసేవారు, పూడ్చేసేవారు. అటువంటి పరిస్థితుల్లో మొహమ్మద్ ప్రవక్త గారు వచ్చి మన అసలు మానవాళి ఏమిటి అనేది యావత్ ప్రపంచాన్ని తెలియపరిచారండి. దాన్ని అనుసరించి చాలా దేశాలు అనుసరించి ఆ పద్ధతిలో నడుస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క మెసేజ్ ఏమిటంటే మన సోదరులైనటువంటి అందరికి కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్తో సహా మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే అసలు అసలు ప్రవక్త వచ్చింది మానవాళి గురించి అనేది హైలైట్ చేయాలని కోరుచున్నాను.
పదిహేను వందల జన్మదినోత్సవం ప్రపంచం అంతా చేసుకున్నారండి. ఎంచేతంటే ఆయన జగత్ ప్రవక్త, అల్లా ఆయన్ని ఒక అధిపతిగా నియమించారు. మేము ఈ యొక్క ర్యాలీలోను ఆయన యొక్క బోధన తెలియపరచడానికి ఈ ర్యాలీ పెడుతున్నారు. బోధన అంటే సర్వ సమానత్వము, శాంతి, సౌభాతృత్వము అందరూ ఆచరించాలని ఆయన మత బోధన చేశారు. వీరు వీరు ఎంతటి అంటే చాలా పేదరికం అనుభవించారు ఆయన. అంటే ఆయన ప్రా ప్రార్థిస్తే అల్లా ఎంతో అత్యున్నతంగా ఉంటారు, కానీ ఆయన కటిక మట్టి నేల మీద పరుండు పెట్టి కూర్చునేవారు. తర్వాత ఆయన మన ఆకుల మీద మన కూర్చునేవారు. అంత పేద జీవితం అవలంబించారు.
ఆ ప్రెసిడెంట్ నేను. అయితే నేను గతంలో కూడా ఒక ప- పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఐదు సంవత్సరాలు నేను ప్రెసిడెంట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఈ అవకాశం నాకు మా కమిటీ వాళ్ళందరూ కలిసి ఈ అవకాశం నాకు మళ్ళీ ఆ, అప్పచెప్పారు. అందుగురించి దీన్ని ఈ యొక్క ఈ ఈ యొక్క బార్వీ షరీఫ్ అంటే మన ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం వారి ప- పది నూ ఒక వెయ్యి ఐదు వందల అంటే పదిహేను వందల సంవత్సరాల జన్మదినోత్సవం ఇది. ఈ ఈ జన్మదినోత్సవం ఏంటంటే వేడుకలు చాలా ఉన్నత స్థాయిలో చేసుకొని చాలా గ్రాండ్గా, అంటే మానవాళి గురించి ఆయన పాటుపడ్డారు. అలాంటి వారు ఆయన గురించి మనం ఇలాగా ఈ ఫంక్షన్ చే చేయకుండా ఉండడం చాలా అద్భుతం అన్నమాట. మన ఇంట్లో ఒక అబ్బాయి పుడితే వాడి బర్త్డే ఎంతో గ్రాండ్గా చేస్తున్నాం. కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద స్టార్ హోటల్లో పెద్ద పెద్ద భోజనాలు, క్యాటరింగ్లు ఇచ్చి మనం ఖర్చు పెడతాం. అలాంటిది మన గురించి పాటుపడిన ఆయన ఎన్నో దినాలు పస్తులుండి ప్రజల గురించే పాటుపడ్డారు ఆయన. అలాంటి ఆయన జన్మదిన స- ఇది ప్రోగ్రామ్ చేయాలంటే ప్రతి ఒక్కరికి దీని బాధ్యత ఉంది. అంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్, సిక్, ఈసాయి అందరూ కూడాను ఈ బాధ్యత ఉంది. అందరూ కూడా ఆయన అంటే చాలా మెచ్చుకునేవాళ్ళు తప్ప చె- చెడ్డగా చెప్పుకునేవారు కాదు. ఇప్పుడు ఉన్నత దేశాల్లో, ఇతర దేశాల్లో మీకు మొత్తం వరల్డ్లో ప్రతి దేశంలో కూడా ఆయన మీలాదుల్ నబీ జరుపుకుంటారు. మీరు కావాలంటే టీవీలో చూస్తే మీకే తెలుస్తుంది. ప్రతి దేశంలో కూడాను ఇటు ఓ, అమెరికన్ దేశం ఏంటి, ఫ్రాన్స్ ఏంటి, జపాన్ ఏంటి, చైనా చైనాలో కూడా ఈ ప్రోగ్రాం చేస్తారు. అందుగురించి ఈ ప్రోగ్రాం చాలా ఘన విజయంగా జరగాలని మేము మా యొక్క కమ్యూనిటీస్, మా యొక్క ప్రజలందరినీ కోరుకుంటూ ఈ మీడియా వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎప్పుడు, ఎక్కడ, ఎన్ని?